నా పేరు వివేక్. మేము MUXX OL lubricants Germany బ్రాండ్కి ఇక్కడ ఆల్ ఇండియాలో టోల్ బ్లెండింగ్ అండ్ మార్కెటింగ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇక్కడ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో అన్ని ఇండస్ట్రియల్ కస్టమర్స్ వస్తాయి కాబట్టి మా ప్రోడక్ట్ ఇంట్రొడక్షన్, ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, దానిలో ఏమేమి అడ్వాంటేజెస్ ఉన్నాయి యూజ్ చేసి. మా మేజర్గా మేము ఏం ఉద్దేశ్యం ఉంది అంటే మా కస్టమర్స్ తక్కువ కొనాలి. తక్కువ కొనాలి అంటే మంచి ప్రోడక్ట్స్ ఇస్తే అది లైఫ్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు తక్కువ కొంటారు. ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ప్రోడక్ట్స్ ఇవ్వాలి, అది మా ఉద్దేశ్యం ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీలో ఆయిల్ తక్కువ యూజ్ అవ్వాలి మేజర్. టోటల్గా ఓవర్ 50 ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ ఉంది మా దగ్గర. ఆటోమోటివ్ రేంజ్ కూడా ఉంది ఫుల్ ఫ్లెజ్గా. పర్ మోస్ట్లీ ఇప్పుడు ఇక్కడ ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ ఉంది. ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ కూడా 50+ ప్రోడక్ట్స్ ఉన్నాయి దానిలో. ఇప్పుడు మా కంపెనీ ఆల్రెడీ మీ పేరెంట్ కంపెనీ ఉంది, అది స్టార్ట్ అయింది జర్మనీలో, మళ్ళీ యూఎస్లో, మళ్ళీ ఏషియాలో తైవాన్, జపాన్ ఇక్కడని, మళ్ళీ ఇప్పుడు ఇండియాలో మాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఉంది ప్రోడక్ట్. సో ఇప్పుడు మేము ఈ హైదరాబాద్లో చాలా కస్టమర్స్కి ఆల్రెడీ సప్లై చేస్తున్నాం, ఓవర్ 200 కస్టమర్స్కి. ఇప్పుడు ఇంకా ఫర్దర్గా ఎక్స్పాన్షన్ ప్లాన్. చాలా గ్రేట్, చాలా రిక్వైర్మెంట్ ఉంది ఈరోజు ఇండస్ట్రీకి. ఎందుకంటే మేము ఏం చూసినామంటే ఇక్కడ ఓనర్స్కి ఇప్పుడు ఈసుంటి ఎగ్జిబిషన్స్లో మార్కెట్లో ఏమేం ప్రోడక్ట్స్ కొత్త ఉంది, ఏమేం కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి, ఇంకా ఒక ఎస్ఎంఈస్కి స్పెషల్లీ మా వాళ్ళ ప్రోడక్ట్స్ ప్రజెంట్ చేస్తే ఇంకా కొత్త వాళ్ళు ఏమేం ఎట్లా సపోర్ట్ చేసుకోగలరు, అది అడ్వాంటేజ్ దొరుకుతుంది. ఒకటే ప్లేస్లో ఒక రోజు టైం తీసుకుంటే మొత్తం ఇండస్ట్రీది నాలెడ్జ్ వచ్చేస్తుంది. అదే ఇండివిజువల్గా పోవాలి అంటే రీసెర్చ్ చేయాలి, ఎక్కువ అప్రోచ్ అవ్వాలి. ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టినంటే ఎవరికి కాన్ఫిడెన్స్ ఉన్నారు వాళ్ళే పెట్టగలరు. సో అది ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇంకా సిఐఏ వాళ్ళు కూడా ఉన్నారు, మంచి కంపెనీస్కి అలౌ చేస్తారు. అట్లా ఇంకా ఇక్కడ పెట్టిన ఆయనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, అన్ని మొత్తం ఇండస్ట్రీ నాలెడ్జ్ దొరుకుతుంది ఆమెకి ఏదో ఒక.